భారతీయ ప్రజలందరికీ కూడా వందనాలు. మన భారతదేశంలో రోజు రోజుకి మత ఉన్మాదం, మనుషుల మధ్య మనుషులకు అసమానతలు పెరిగిపోతూ ఉన్నాయి. ఎందుకు మనుషులకు మధ్య మనుషులకు అసమానతలు పెరిగిపోతున్నాయి, మనుషులకు మధ్య మనుషులకు గోడలు పెరిగిపోతున్నాయి అని ఆలోచిస్తే, ఖచ్చితంగా మనుషులను విడదీయడానికి, మనుషుల యొక్క ఆలోచనలను చెడగొట్టడానికి కొన్ని భారతదేశంలో విషపు శక్తులు పనిచేస్తున్నాయి. అవి మనుషులకి ఏదో మేలు చేయాలని, మానవత్వపు విలువలను సమాజంలో నిలపాలని ప్రయత్నం చేయట్లేదు. కానీ మానవత్వపు విలువలను మంటకలపడానికి, మనుషుల మధ్య మనుషులకు చిచ్చు పెట్టడానికి కొన్ని శక్తులు చాలా గట్టిగా ప్రభావితం చేస్తున్నాయి. అవి ఎలా పనిచేస్తున్నాయి అని మనకు తెలియడానికి ఒక నిదర్శనం ఒక్కసారి ఈ వీడియో చూడండి.
వాళ్ళంట ఆ పిఠాపురంలో చర్చి నలభై ఏళ్ళుగా ఉన్నటువంటి చర్చిని ఎలా క్లోజ్ చేస్తారు, ఇప్పుడు ఎలా పర్మిషన్స్ అడుగుతారు, అప్పుడు లేనిది ఇప్పుడు ఎలా అడుగుతారు, మీరు ఎక్కడంటే రోడ్ల మీద గుళ్ళు కట్టుకో ఉంటారు కదా, మీ గుళ్ళు కూడా పర్మిషన్ ఉన్నాయా, మేము కూడా తీసుకొస్తాం అన్ని బయటకు లాగుతాం అదే ఏంటో నువ్వు లాగేది బయటికి, నాకు అర్థం కాదు. నువ్వు ఎక్కడి నుంచో దేహి అంటూ వస్తే ఇక్కడ మా హిందూ సోదరులు మేము మీకు పర్మిషన్స్ ఇస్తే మీరు బతుకుతున్నారు. ఎస్, మీరు చర్చ్ కట్టుకోవాలంటే మా పర్మిషన్ ఉండాలి, మేము ఇస్తేనే కట్టుకోవాలి, లేకపోతే కూర్చోవాలి. నువ్వెవరో మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి? ఈ దేశం మాది, మాకు ఇష్టం వచ్చిన చోట కట్టుకుంటాం.
సో మనుషులలో మానవత్వపు విలువలు మంటకలిపోయేలాగా, మనుషులను దిగజార్చే విధంగా తమ సాటి సహోదరులు, సాటి భారతీయులను కూడా పరాయి దేశస్తులను సంబోధిస్తూ మాట్లాడుతున్నట్లుగా ఈ చెల్లి మాట్లాడడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన భారతదేశంలో చాలా విషపు శక్తులు పనిచేస్తున్నాయి, ఇలాంటి ఆకతాయిలను తయారు చేస్తున్నారు అనడానికి ప్రధాన కారణం, నిదర్శనం ఈ చెల్లి మాట్లాడుతున్న వీడియో. సో ఈ చెల్లికి తెలియలేని విషయం ఏమిటంటే, భారతదేశం ఈరోజు ఇంత ఉన్నతంగా కట్టబడింది, అందులో స్త్రీలు ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతున్నారు అనంటే ప్రధాన కారణం ఏమిటి అనంటే, భారతదేశంలో భారతదేశంలో సమానత్వాన్ని, మానవత్వపు విలువలను స్త్రీలు పురుషులు అనే భేదాభిప్రాయం లేకుండా పూర్వీకులు చేసిన మానవత్వపు విలువలు, చర్యలు, ఆ పూర్వీకులు చేసిన ఏవైతే ఉద్యమాలు, స్త్రీల కోసం పాటుపడిన ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక నిదర్శనం. ఈరోజు ఇలాంటి ఆకతాయిలకు మన పూర్వీకులు మానవత్వపు విలువలను చూపించిన విధానాలను బోధ చేయకపోవటం వలన ఇలాంటి ఆకతాయిలు చాలామంది తయారవుతున్నారు మన భారతదేశంలో. సో ఆడవాళ్ళు ఒకప్పుడు మన భారతదేశంలో చదువుకోవడానికి వీలు లేదు. ఎలా చదువుకోవడానికి వీలు లేదు? ఒక స్త్రీ ఇంటికి మాత్రమే పరిమితమై ఉండాలి, ఒక స్త్రీ ఇంటికి మాత్రమే పరిమితమై ఉండాలి, ఆమెకు ఎలాంటి స్వేచ్ఛ లేదు. స్త్రీకి మాత్రం ఏ స్వేచ్ఛ లేదు, ఇంటి నుండి బయటకు అడుగు పెట్టడానికి కూడా స్వేచ్ఛ లేని పరిస్థితులు మన భారతదేశంలో మొదటిలో ఉండేవి. సో ఒక విధంగా స్త్రీ ఇంటి పట్టున ఉంటే మంచిది అని ఆలోచించి ఒకవేళ పెట్టుంటే అది మంచిదేమో కానీ, కానీ స్త్రీ యొక్క స్వేచ్ఛను హరించే విధంగా స్త్రీలకు ఎలాంటి సౌలభ్యము, విద్య కానీ ఎలాంటి రైట్స్ లేకుండా వారిని గృహానికి మాత్రమే పరిమితి చేస్తూ బానిసలుగా వాడుకున్న మన భారతదేశంలో ఒక ఉద్యమాన్ని తెరలేపడానికి ప్రధాన కారకులు మన భారతదేశానికి వచ్చిన మానవత్వపు విలువలు కలిగిన విదేశీయులు.
వాళ్ళు స్త్రీల యొక్క స్వేచ్ఛ విషయంలో వాళ్ళు చదువుకోవాలి, భావితరాలలో వాళ్ళు కూడా వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడి భవిష్యత్తును చూడాలి అనే విధంగా విదేశీ నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళకి డోర్ దగ్గరికి వెళ్ళి తలుపు కొడితే ఆ తలుపు పగలగొట్టి లోపలికి తీసుకువెళ్ళి పిల్లలను, మన భారతదేశ ఆడపిల్లలను స్కూళ్ళలో చదివించే బాధ్యతను తీసుకున్నది మాత్రం మన భారతీయ మానవత్వపు విలువలు కలిగిన వారు కలిగిన వారు సావిత్రిబాయి పూలే, రెండవది జ్యోతిరావు పూలే, మూడవది రాజా రామ్మోహన్ రాయ్, అలాగే ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు కూడా స్త్రీల చదువుకోవాలి, ఎలాగైనా వీరు ఆ బానిసలుగా ఒక గృహానికి మాత్రమే పరిమితం చేసేలా మన భారతీయులు వాళ్ళని స్త్రీల యొక్క స్వేచ్ఛను హరించే విధంగా చర్యలు ఉన్నాయని వాటిపైన ఒక ఉద్యమకారుడుగా ముందుకు వెళ్ళి ఈశ్వర విద్యాసాగర్ గారు కూడా స్త్రీలను చదివించే విషయంలో, వాళ్ళకి స్వేచ్ఛను కల్పించే విషయంలో ఆయన తోడ్పాటు చాలా ఎక్కువగా ఉంది. ఇలా మన భారతీయులను కొంతమందిని చూసుకుంటే వీళ్ళందరూ కూడా ఉద్యమాలు చేయడానికి మన భారతదేశంలో ఉన్న మన భారతీయ మానవత్వపు విలువలు కలిగిన ఈ మహనీయులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఒక ఉద్యమం చేయడానికి, స్త్రీలకు స్వేచ్ఛ విషయంలో వీళ్ళు బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడడానికి దానికి తెరలేపింది ఎవరు అని అంటే మన భారతీయులు కాదు, మానవత్వపు విలువలు కలిగిన విదేశీయులు. అందులో మొట్టమొదటిగా తెరలేపిన వ్యక్తి మేరీ కార్పెంటర్ అనే ఒక ఇంగ్లాండ్కు సంబంధించిన స్త్రీ. ఈమె పద్దెనిమిది వందల నలభైలో భారతదేశానికి వచ్చి స్త్రీలు చదువుకోవాలి, స్త్రీల యొక్క హక్కులను బ్రిటిష్ ప్రభుత్వానికి, పార్లమెంటుకి చాలా స్పష్టంగా తెలియజేసి ఒక ఉద్యమానానికి తెరలేపిన ఒక యువతి, ఒక స్త్రీమూర్తి ఇంగ్లాండ్ నుంచి మన భారతదేశానికి వచ్చి స్త్రీల విషయంలో మానవత్వపు విలువలు కలిగి ఆలోచించింది కనుక ప్రతి స్త్రీకి కూడా స్వేచ్ఛ ఉండాలి అనే విధంగా ఈమె చేయగలిగింది అని అంటే ప్రధాన కారణం ఆమె పోరాటాన్ని మనం చూడగలం. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? మానవత్వపు విలువల్లో నుంచే కదా వస్తుంది ఇది. మరి ఈరోజు మతోన్మాదులుగా మారిపోయి క్రూర క్రూరత్వం కలిగిన వారుగా మారిపోయి రకరకాల ఆలోచనలోనికి మనం వెళ్ళిపోతుంటే అసలు దానికి ఉన్న మనిషికున్న మానవత్వపు విలువలు ఉన్నట్లా, బ్రతికినట్లా, చచ్చిపోయినట్లా? ఈరోజు భారతీయుడికి ఇబ్బంది కలిగితే స్పందించలేని వాళ్ళు ఏదో విదేశీయులకు సంబంధించి ఎక్కడో జరుగుతున్న ఆ మారణకాండముల విషయంలో స్పందిస్తున్నారు అని అంటే అలా స్పందించడం తప్పని నేను అనట్లేదు, కానీ ముందు నీ సహోదరుడు, నీ భారతీయుడికి ఇక్కడ జరిగిన ఇబ్బందిని నువ్వు చూడగలుగుతున్నావా? అప్పుడు నీకు మానవత్వపు విలువలు ఉన్నాయా? మత సంబంధమైన ఉగ్రపు ఆలోచనలు ఉన్నాయా? ఒక్కసారి ఆలోచించండి. రెండవది, భారతదేశానికి వచ్చి స్త్రీలు ఎలాగైనా చదువుకోవాలి, స్త్రీలు, బాలికలు, ఆడబిడ్డలు ఎలాగైనా చదువుకోవాలని ఒక చొరవ తీసుకొని ఒక స్కూల్ని ఏర్పాటు చేశాడు జాన్ ఎలియన్ బ్యాత్యన్ గారు. ఈయన బ్రిటిష్లో పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో ఒక అధికారిగా ఉండి బాలికలను చదువుకోవడానికి ఒక స్కూల్ని ఏర్పాటు చేసిన ఒక మహనీయుడు. ఈరోజు మన భారతదేశంలో ఆడబిడ్డలు చదవగలుగుతున్నారు, చదువుకోగలుగుతున్నారు, వారికి ఉన్న వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడు నిలబడగలుగుతున్నారు, ఉద్యోగాలు చేయగలుగుతున్నారు, వారి వారి స్వరాన్ని, వారికి ఉన్న హక్కుని ఈరోజు మాట్లాడగలుగుతున్నారు అంటే ప్రధాన కారకులు స్త్రీల చదువుకోవడానికి తెరలేపింది బ్రిటిషర్స్ అయితే, మానవత్వపు విలువలు కలిగిన బ్రిటిషర్స్ అయితే, అదే మానవత్వపు విలువలు కలిగిన మన భారతీయులు ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్ళి స్త్రీల చదువుకోవాలి, స్త్రీలకు హక్కులు ఉండాలి అనే విధంగా ఆ దిశగా పోరాడిన వ్యక్తుల్ని మతానికి మనం ఎలాగ ఏర్పాటు చేయగలం? మతాన్ని అంటగట్టి వాళ్ళు చేసే మంచిని మంటగలపగలమా? అలా కలిపితే మనకు ఉన్న ఆ ఆలోచన, ఆ దృక్పథం, లేకపోతే ఆ మానవత్వం అనేది అసలు బ్రతికుందంటారా? ఒకసారి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా. ఆ తర్వాత భారతదేశానికి వచ్చి ఎందరో మిషనరీలు ఆడబిడ్డల కోసం స్కూళ్ళు పెట్టి, వెనకబడిన వర్గాల కోసం స్కూల్స్ పెట్టి వాళ్ళకి ఉచితంగా విద్యను, ఉచితంగా వైద్యాన్ని అందించి ఈరోజు ఈ రోజు మనం ఈ స్థాయిలో ఉండడానికి వాళ్ళు మతాన్ని చూసి చేయలేదు, మానవత్వపు విలువలతో చేశారు. వారి మతాన్ని బట్టి వారు చేసే మంచిని మంట కలుపుదామా? ఒక్కసారి ఆలోచించండి. వారు చేసే మంచిని వారు మతాన్ని బట్టి అడ్డుకొని అడ్డుపెట్టి వారు చేసే మంచిని మనం వ్యతిరేకిద్దామా? మానవత్వపు విలువలు కలిగిన వాడు ఏ మతంలో ఉన్నా వాడు చేసే మంచిని మనం ఖచ్చితంగా తెర మీదకి తీసుకురావాలి. అదేవిధంగా మన భారతదేశంలో సావిత్రిబాయి, జ్యోతి పూలేరావు, అలాగే రాజా రామ్మోహన్ రాయ్, అలాగే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు, ఇలా మన భారతదేశంలో ఏవైతే అసమానతలు ఉన్నాయో అసమానతల మీద పోరాడిన వ్యక్తులను వీళ్ళు హిందువులు కదండి. కనుక వీళ్ళు చేసే మానవత్వపు విలువలను బట్టి వీళ్ళని పక్కన పెట్టేద్దామా? వీళ్ళు చేసే మంచిని పక్కన పెట్టేద్దామా? వాళ్ళ మతాన్ని చూసి కాదు ఈరోజు నేను మాట్లాడుతుంది, వారి మానవత్వపు విలువలను బట్టి నేను మాట్లాడుతున్నాను. ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ గారు ఆయన క్రైస్తవుడు కాదు, రాజా రామ్మోహన్ రాయ్ గారు ఆయన క్రైస్తవుడు కాదు, అలాగే సావిత్రిబాయి పూలే గారు ఆమె క్రైస్తవరాలు కాదు. మరి వీళ్ళందరూ కూడా క్రైస్తవులు కానప్పటికీ భారతదేశంలో హ్యుమానిటీ అనేది కాపాడడానికి ప్రయత్నం చేశారు. ఆ స్త్రీలకు జరుగుతున్న అసమానత విషయంలో వారు పోరాడి నిలవబడి నిలవబడగలిగారు. వారు అలా నిలవబడగలిగారు అని అంటే వారి మతాలను బట్టి వారు పోరా పోరాడారా అంటే నేను ఒప్పుకోను. వాళ్ళు మానవత్వాన్ని బట్టి పోరాడారు. ఆ మానవత్వపు విలువలను నిలపలేని ఏ మతమైన పెంటతోనూ చెత్తతోనూ సమానమే. ఈరోజు మతాన్ని వెనకేసుకొచ్చుకుంటూ మానవత్వాన్ని త్రొక్కుతున్నారు అని అంటే ఆ మతాన్ని వాళ్ళే కించపరుస్తున్నారు అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మానవత్వపు విలువలను కాపాడే విధంగా ఎవరైతే మాట్లాడతారో ఖచ్చితంగా వాళ్ళకి తెలియకుండానే వారి మతం రోజు రోజుకి అభివృద్ధి చెందుతుంది, రోజు రోజుకి ఒక స్థాయిలోనికి వెళ్తుంది. వాడు మాట్లాడుతున్న విధానాలు, వారు మాట్లాడుతున్న ఆ చిల్లరి మాటలను బట్టి వారి మతం వాళ్ళకి ఏమి నేర్పిస్తుందో ఈజీగా మనం దాన్ని అంచనా వేయగలం. ఈ చెల్లి మాట్లాడుతున్న సందర్భం ఏదైతే ఉందో, భారతదేశంలో చర్చిలు కట్టుకోవడానికి పర్మిషన్లు అంట వీళ్ళని అడగాలంట. సో ఇది భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైన స్టేట్మెంట్. ఒకవేళ చెప్పాలంటే ప్రభుత్వ అధికారులు ఉంటే ఖచ్చితంగా వీడి మీద యాక్షన్ తీసుకోవాలి. మరి భారతదేశంలో ఎవరు కూడా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఇలా మతాల పట్ల చిచ్చులు పెట్టే విధంగా, మానవత్వాన్ని మంట కలిపే విధంగా మాట్లాడుతున్న వారికి ఎవరైతే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటి వారిపైన యాక్షన్ తీసుకుంటే రాబోయే తరం, రాబోయే భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందంటే ఒక ఉన్నతమైన దేశాన్ని నిర్మించే విధంగా, అసమానతలు లేని రాజ్యాన్ని నిర్మించే విధంగా, అభివృద్ధి కలిగిన దేశాన్ని నిర్మించుకునే విధంగా మన పిల్లలు ప్రయాణం చేస్తారు. కానీ మన పిల్లలని చదువుకోకుండా మతాల పట్ల పోరాడడానికి, గొడవలకు వెళ్ళడానికి, తన్నుకోవడానికి, కేసులు పెట్టుకోవడానికి ఈరోజు రాజకీయ నాయకులు పన్నుతున్న పన్నాగాన్ని మనం గమనించలేకపోతే భారతదేశం కుంటుపడిపోతుంది. సహోదరులుగా నువ్వు నేను నరుక్కుంటూ నన్ను నువ్వు నరుక్కుంటూ వెళితే దేశం అభివృద్ధి చెందదు. అలా అభివృద్ధి చెందడానికి ఒకే ఒక కారణం మానవత్వపు విలువలను సమాజంలో నెలకొల్పటం. నువ్వు ఏ మతంలో ఉన్నా నువ్వు మతం చెప్పే మంచి ఏదైతే ఉందో అది సమాజం పైన రుద్దడానికి ప్రయత్నం చేయి. మానవత్వపు విలువలు ఏవైతే ఉన్నాయో అవి సమాజం పైన, సమాజంలోని ఉద్యమాల విషయంలో అలాంటి మానవత్వపు విలువలను తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయి. కానీ గొడవలను పెట్టే విధంగా, మనుషులను చంపుకునే విధంగా, మతాలపై పేర్లు చెప్పి చర్చీలను పగలగొట్టి గుళ్ళను పగలగొట్టే విధంగా మనుషుల యొక్క మానవత్వపు విలువలు రోజు రోజుకి కిందకి వెళ్ళిపోతున్నాయంటే వాడు మెదడులో ఎక్కించుకున్న ఆ మతపు విషపు ఆలోచనలను పక్కన పెట్టి మానవత్వపు విలువలను మనందరం నేర్చుకుందాం, మానవత్వం కలిగి బ్రతుకుదాం. భారతీయులుగా మనమందరం చక్కటి సమాజాన్ని, చక్కటి భారతదేశాన్ని నిర్మించుకుందాం. అట్టి ధన్యత దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.